రాష్ట్రానికి తలమానికమైన సింగరేణికి కొత్త గనులు లేకపోతే సింగరేణి అనేది తెలంగాణలో ఒక చరిత్రలా మిగిలిపోతుంది అన్నారు Deputy CM Bhatti Vikramarka. సింగరేణికి ప్రస్తుతం 40 బొగ్గు గనులున్నాయని, వీటిలో 2032-33 వరకు దాదాపుగా 22 గనుల్లో బొగ్గు అయిపోతుందన్నారు. కొత్త గనులు లేకుండా సింగరేణి మనుగడే ప్రశ్నార్థకమవుతుందంటూ ఆందోళన వ్యక్తం చేశారు భట్టి.
సింగరేణి గనులంటే ఉద్యోగాల గనిగా కూడా మనం అందరం పిలుచుకునేటువంటి పరిస్థితి. ఈ సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం కూడా. ఉత్తర గోదావరి పరివాహ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇది. ఈరోజు రాష్ట్రంలో దాదాపు 40 బొగ్గు గనుల్లో బొగ్గు ఉత్పత్తి జరుగుతూ ఉంది. 40 బొగ్గు గనులు 2032-33 కల్లా దాదాపు 22 బొగ్గు గనులు మూసివేతకు గురవుతాయి. అంటే బొగ్గు అయిపోతుందా? బొగ్గు ఉత్పత్తి సామర్థ్యాన్ని 2031-32 సంవత్సరం వరకు నిలబెట్టుకోవాలన్నా, కనీసం ఈ కార్యక్రమం సజావుగా జరగాలన్నా సింగరేణి యాజమాన్యం కొత్త బొగ్గు గనుల్ని సంపాదించాల్సిందే. ఇది అనివార్యం. కొత్తగా అదనంగా బొగ్గు గనులు సంపాదించుకోకపోతే సింగరేణి అనేది ఒక చరిత్రగా మిగిలిపోయే ప్రమాదం ఉంది.
కేంద్ర గనుల చట్టానికి సవరణ తెచ్చి సింగరేణికి కేంద్రంలోని బీజేపీ సర్కార్ తీవ్ర నష్టం చేసింది అన్నారు భట్టి. కేంద్రం తెచ్చిన చట్ట సవరణకు 2015లో బీఆర్ సంపూర్ణ మద్దతు తెలిపిందన్నారు. గనులు వేలం వేసేందుకు నాడు మద్దతు తెలిపి నేడు సింగరేణిని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఆగం చేస్తుంది అన్నట్లుగా మాట్లాడటం కరెక్ట్ కాదన్నారు భట్టి విక్రమార్క.
G2G2 అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ నేరుగా ఇచ్చేటువంటి ప్రక్రియ అందుబాటులో ఉన్నటువంటి అవకాశాన్ని ఈనాడు దేశాన్ని పాలన చేస్తున్నటువంటి Bharatiya Janata Party mines and minerals development and regulation act 1957కి సవరణ తీసుకొని వచ్చి ఎవరికి ఏ ప్రభుత్వ రంగ సంస్థకు కూడా కేటాయించడానికి వీలు లేకుండా బొగ్గు కోల్ బ్లాక్స్ అన్నింటినీ ఆక్షన్ ద్వారా అంటే వేలం పాట ద్వారా ఇచ్చే విధానాన్ని చట్టం తీసుకొచ్చారు. 2015 24 ఫిబ్రవరి నాడు ఎవరు తీసుకొచ్చారా దీన్ని? ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆడ బిల్లు పెడితే ఆనాడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరూ కూడా 2015 నాడు ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి ఓటేసి సపోర్ట్ చేసి సింగరేణి కాలరీస్కి నేరుగా బొగ్గు అంటే బ్లాక్లు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ యాక్ట్ని తీసుకొని వచ్చిన దాంట్లో వీళ్ళు కూడా ప్రధాన భూమిక పోషించారు. ఇదిగో వీళ్ళు ఈరోజు తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నారు. G2
సింగరేణిని రక్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ సిద్ధంగా ఉంది అన్నారు మంత్రి భట్టి. గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కలిసి సింగరేణి పరిధిలో ఉన్న గనులను వేలం వేయొద్దని కోరతామన్నారు. అవసరమైతే అఖిల పక్షాన్ని ప్రధాని దగ్గరకు తీసుకువెళ్తామని చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాలే తమకి ముఖ్యమన్నారు భట్టి.
సింగరేణి తరఫున రాష్ట్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారిని కలుస్తాం, వారికి విజ్ఞప్తి చేస్తాం. గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నీ కూడా ఎంఎండిఆర్ యాక్ట్ ప్రకారం ఆక్షన్లో పెట్టకుండా వీటన్నింటినీ, ఇది కూడా గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థే కాబట్టి దీని వరకు ఎగ్జామ్షన్ నుంచి కేటాయించే కార్యక్రమాన్ని చేయండి అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తాం. రాతపూర్వకంగా కూడా ఇస్తాం. ఇవ్వటే కాదు, వారిని రిక్వెస్ట్ చేస్తాం. మీరే కాదు, అవసరమైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి మనం విజ్ఞప్తి చేద్దాం. మీరు సమయం తీసుకోండి. కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీకి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా పిలుస్తాం. వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి ప్రధానమంత్రి గారిని కలుస్తాం.